Thank you so much. మీరు ఎప్పుడు మీ ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలి సినిమా మీద, ఇలాంటి చిన్న సినిమాల మీద. తప్పకుండా మీకు నచ్చితే 10 మందికి చెప్పండి. ఈ సినిమాలో లవ్, బ్లైండ్ లవ్ ఎంత డేంజర్ అనేది చూపించారు మా డైరెక్టర్ గారు కృష్ణమాచారి గారు. ఈయన డైరెక్టర్. సినిమా లవ్ చేస్తే ఎలాంటివి జరుగుతాయో అని మా స్వీట్ చూపించింది.
నమస్కారం, నేను Ankita Kharat, playing Sweety in Raju Yadav.
You know.
చాలా హ్యాపీగా ఉంది from your response. Keep showering love to Ankita. Thank you so much.
ఇది నీ కథ, నా కథ, మన అందరి కథ, మనలాంటి వాళ్ళ అందరి కథ. అన్న, మీకు అందరికి నచ్చితే మీ అమ్మ నాన్నలు తీసుకొని వచ్చి ఇలాంటి సినిమా చూపించండి అన్న, వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు. Thank you, thank you అన్న.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.